ఎక్కడ చూసినా, ఏ రామాలయంలో చూసినా కూడా మనకు ముగ్గురు కనిపిస్తారు. ఆ ముగ్గురితో సమానంగా ముందుగా దాస్య భక్తికి ప్రతీక అయినటువంటి వాడు. దాసుడు ఎలాగా ఉండాలి, భక్తుడు ఎలాగా ఉండాలి, స్వామి భక్తి ఎలాగా ఉండాలి, తన స్వామి కొరకు ఏమేమి త్యాగం చేయాలి అని త్యాగాన్ని చేసి చూపినటువంటి ఆంజనేయుడు. రాముడు కంటే కూడా రామనామము గొప్పది అని నిరూపించినటువంటి వాడు ఆంజనేయుడు. అది శ్రీరాముడితోనే యుద్ధాన్ని చేస్తూ, రామా నీ నామాన్ని నమ్ముకున్నాను కావున నాకే విజయం కలుగుతుంది, నీవు ఓడిపోతావు అని ముక్తకంఠంగా చెప్పి రామనామము యొక్క గొప్పతనాన్ని నిరూపించినటువంటి వాడు ఆంజనేయుడు. కావున ఎక్కడ రామాలయం ఉన్నా సీతారామ లక్ష్మణులతో సమానంగా ఉండి ఎప్పుడూ కూడా రాముని బంటుగా ఉండేటువంటి ఆంజనేయుడు మనకు దర్శనమిస్తూ ఉంటాడు. అయోధ్యలో కూడా ఇదివరకు రామాలయము రాములల్లాగా చిన్నగా ఉంటే ఆంజనేయ ఘడి అని మాత్రం, ఆంజనేయుని యొక్క ఆలయం మాత్రం రాముడి కంటే ఆలయంగా పైకి ఉండేటువంటిది. అయోధ్య నగరాన్నంతా కూడా కాపాడేటువంటి వాడు ఆంజనేయుడు. మనకు ఎక్కడ రామాలయం ఉన్నది అంటే అక్కడ మనకు నలుగురు దర్శనమిస్తారు, సీత, రాముడు, లక్ష్మణుడు, అలాగే ఆంజనేయ స్వామి. ఈ నలుగురి యొక్క దర్శనం చేసుకుంటే ఇక వాళ్లకు మోక్షం అనేటువంటిది కరతమల కరతల ఆమలకంగా ఉంటుంది. వాళ్ళ పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి, పుణ్యమంతా కూడా వచ్చేస్తుంది. అశుభాలు అంటూ వాళ్లకు ఉండవు. సీతారామ లక్ష్మణులను అలాగే ఆంజనేయ స్వామిని నమ్ముకున్నటువంటి వాళ్లకు. ఆంజనేయుడు అంటే రామనామానికి ప్రతీక ఆంజనేయుడు. ఒక్క క్షణం కూడా రామనామం చెప్పకుండా ఉండలేనటువంటి వాడు శ్రీరాముడు. కణ కణములో శ్రీరాముణ్ణి చూసినటువంటి వాడు ఆంజనేయుడు. చూసి రమ్మంటే కాల్చి వచ్చినటువంటి మహనీయుడు ఆంజనేయుడు. జీవిత లక్ష్యమే రామనామం చేయడమని తన జీవితాన్నంతా కూడా అంకితం చేసినటువంటి చిరంజీవి అయినటువంటి వాడు ఆంజనేయుడు. రాముని కంటే కూడా తొందరగా తమ అందరి కోరికలను తీర్చేటువంటి వాడు ఆంజనేయుడు. రామాయణానికంటే గొప్పతనం కలిగినటువంటిది హనుమాన్ చాలీసా. అలాంటి హనుమాన్ చాలీసాకు అధిదేవత అయినటువంటి వాడు ఆంజనేయుడు. అతనికే షడ్గుణ ఐశ్వర్య సంపన్నుడు.
మనం ఏమైనా అతనికి బంగారం ఇస్తామా, వజ్రాలు ఇస్తామా, వైడూర్యాలు ఇస్తామా? అవన్నిటికీ అధిపతి అయినటువంటి వాడు భగవంతుడు. కావున అతను మన నుండి కోరుకునేటువంటిది ఏమిటి అంటే, మనం ఇచ్చేటువంటి డబ్బును అతను అపేక్షించడు, ప్రసాదాన్ని అపేక్షించడు, కేవలం రామనామాన్ని మాత్రమే కోరుకుంటూ ఉంటాడు. మీరు ఎన్నిసార్లు ఆ రాముణ్ణి స్మరిస్తారు అని ఎదురు చూస్తూ ఉంటాడు. కావున మనము ఆ భగవంతునికి ఇచ్చేటువంటి కానుక రామనామం కావున సమయం దొరికినప్పుడల్లా సమయాన్ని వృధా చేయకుండా కలికల్మష నాశనమైనటువంటి ఆ రామచంద్రుని యొక్క నామాన్ని ఎప్పుడూ పలుకుతూ ఉండాలి, భజన చేస్తూ ఉండాలి. భక్తితో రామనామాన్ని చేసినటువంటి వాళ్లకు ఐహిక సుఖము, పారలౌకిక సుఖము, మోక్షం అనేటువంటిది కూడా లభిస్తుంది. రామనామము కంటే గొప్పనైనటువంటిది ఏమీ లేదు. రామనామము ఒక అమృతము లాంటిది. అలాంటి అమృతము యొక్క ఆనందాన్ని ప్రతివాడు కూడా ఆస్వాదిస్తూ ఉండాలి. రకార ఉచ్చారణాదేవ బహిరాయాంతి పాతకాః. ఎప్పుడైతే రామాలోని మొదటి రకారాన్ని చెబుతారో, చెప్పగానే మనలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా బయటికి వచ్చేస్తాయి. ఎందుకంటే రకారము వివృతాక్షరం. వివృతము అంటే కంఠము విచ్చుకోవడం. కంఠం విచ్చుకుంటుంది కాబట్టి అక్కడి నుంచి పాపాలన్నీ కూడా బయటికి వచ్చేస్తాయి. బయటికి వచ్చిన తర్వాత ఎప్పుడైతే మా అని అన్నామో, మకారము పలకగానే కవాటవత్, మళ్ళీ తలుపును వేసినట్టుగా విచ్చుకున్నటువంటి కంఠము మళ్ళీ ముడుచుకొని పోతుంది. ఈ మకారము సంవృతము, అదేమో వివృతము, ఇదేమో సంవృతము. పాణిని చెప్పిన కౌముది ప్రకారంగా ఆ విధంగా ఉన్నాయి కాబట్టి రకారము పలకలగానే మనలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. మకారాన్ని పలకగానే ఆ పాపాలు మళ్ళీ లోపలికి రాకుండా తలుపులు వేసినట్టుగా మన కంఠము ముడుచుకొని పోతుంది. పాపాలు బయటికి పోతాయి, మళ్ళీ రాలేవు. కాబట్టి మనమందరం కూడా పాపరహితులమైనటువంటి వారలమై, కల్మష రహితులమైనటువంటి వారలమై, అరిషడ్వర్గాల రహితులమైనటువంటి వారలమై, అహంకారాల మమకారాలకు దూరులమైనటువంటి వారలమై రామనామాన్ని అంకితం చేసుకుంటే ఆ భద్రాచల రామదాసులాగా, నాద బ్రహ్మోపాసన చేసినటువంటి త్యాగరాజులాగా మోక్షాన్ని పొందడానికి మంచి అవకాశమే భగవన్నామము. రాముడి కంటే కూడా గొప్పనైనటువంటిది రామనామం, కలికల్మష నాశనమైనటువంటిది రామనామం. కావున అలాంటి రామనామాన్ని జపించినప్పుడే మన జన్మ అనేటువంటిది చరితార్థమవుతుంది, కృతార్థమవుతుంది. మనము చరితార్థమవుతాము, కృతార్థమవుతాము. ఎనభై నాలుగు లక్షల జన్మల్లో మానవ జన్మ లభించినందుకు భగవన్నామాన్ని చేస్తేనే దానికి సార్థకత అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అందరూ కూడా పాపాలు పోవాలి, పుణ్యము రావాలి, మోక్షము రావాలి, అష్టైశ్వర్యాలు కలగాలి, శాంతి సౌభాగ్యాలు ఉండాలి అంటే దానికి ఒకే ఒక సాధనం రామనామం. అలాంటి రామనామాన్ని అందరూ కూడా చేస్తూ ఉండాలి. భగవంతుడు సంతోషిస్తాడు, మీరెంత నామాన్ని చెబితే అంత సంతోషిస్తాడు. కావున మనమందరం కూడా ఆంజనేయుణ్ణి ఆదర్శంగా తీసుకొని రామనామాన్ని కనుక మనం చెప్పుకుంటూ ఉంటే మన జన్మ చరితార్థమవుతుంది.
హరే రామ హరే.
ఇక పవిత్రమైనటువంటి రామాయణ కథకు వస్తే అందరికీ పెద్దగా నాకు శ్రమ ఉండదు, చెప్పవలసిన అవసరము లేదు. కట్టే, కొట్టే, తెచ్చే అని మూడు మాటలతో కూడా రామాయణాన్ని మొత్తము చెప్పుకోవచ్చు. లేదు ఒక శ్లోక రూపంగా ఆదౌ రామ తపోవనాది గమనం అని కూడా చెప్పుకోవచ్చు. అనేక రామాయణాలు వచ్చాయి, ఇంకా రామాయణాలు వస్తూనే ఉన్నాయి. రాముని కథ అమృతమయమైనటువంటిది, దాన్ని ఎవరు ఎన్ని విధాలా చెప్పినా కూడా ఇంకా మిగిలి ఉంటుంది. అంత గొప్పనైనటువంటి వాడు రామచంద్రుడు. ఒకే మాట, ఒకే బాణం, ఒకే భార్య అనేటువంటి త్రి త్రిసూత్రాన్ని అమలు చేసినటువంటి వాడు రామచంద్రుడు. మనిషి ఎలా నడుచుకోవాలి, ఎలా బ్రతకాలి అని నేర్పించినటువంటి వాడు రామచంద్రుడు. ఆ రామచంద్రుని యొక్క పుట్టినరోజైనటువంటి ఈరోజు ఉచ్చస్థే గ్రహ పంచకే సునిశితౌ సేందౌ నవమ్యాం తిథౌ లగ్నే కర్కటకే పునర్వసుయుతే మేషంగతే పూషణి. పవిత్రమైనటువంటి విశ్వ వసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, నవమి తిథి, ఆదివారము. ఈ పవిత్రమైనటువంటి శుభముహూర్తములో సరయూ నదీ తీరాన అయోధ్యానగర రాజభవనములో సూర్యవంశములో ఏ వంశములో అయితే